మంది మీద ఇది తిరుగుబాటే. ఈ తిరుగుబాటుకి అందరూ కలిసి కలిసి వస్తే ఇంకా వేగవంతంగా మనం భారతదేశాన్ని అంటే మనం మనం రాజాధికారంలోకి వెళ్ళగలుగుతామనే ఉద్దేశంతో మరి ఈ పోరాటం అనేది చేయడం జరుగుతుంది. మరి ఈ మొన్న మనం ఈ స్వయం పాలన ఈ ఈ సమితి పెట్టడం గల కారణం కూడా దీనికి ఏంటంటే పార్టీ జెండా పట్టినవాడు ఇప్పుడు మేము పిలిచామనుకో A I Bsp జిల్లా అధ్యక్షుడుగా రారాబాబు విను అంటే వినరు కదా.
మనం
అదే ఒక సంఘంగా పిలిచి అందరు కలిసి ఒక సంఘంగా ఏర్పడి పిలిస్తే వస్తారు కదా.
కంపల్సరీ.
ఆ ఉద్దేశంతో ఈ మరి ఈ సంఘం కూడా ఏర్పాటు చేశారు. మరి ఈరోజు మన ఈ ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఈ ఒకటి ఉండేది. మరి ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ల్యాండ్ సెటిల్మెంట్ యాక్ట్ అనేది ఒకటి తెచ్చారు. దాని ఉద్దేశం ఏంటి? ల్యాండ్ సెటిల్మెంట్ యాక్ట్ ఇప్పుడు ఒక భూమి ఒక భూమి మీద వాడు లిటికేషన్ పెడతాడు. ఇప్పుడు నీ భూమి ఉందనుకో, ఇది నీ భూమి కాదు అని లిటికేషన్ పెట్టాడు అనుకో, ఆ సమస్య పరిష్కరించుకోవాలంటే ఎక్కడ వెళ్ళాలి? హైకోర్టుకు వెళ్ళాలి. మరి హైకోర్టుకు వెళ్తే నీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఆ సెటిల్మెంట్ చేయడానికి?
ఎవరు?
ఎవరిన ఎవరిన పక్క లేకపోతే ఆ పని జరగదు కదా.
ఎవరు ఉండరు కదా. కాబట్టి ఆ విధంగా ఆ భూమి వాడు ఏం వర్ష చేసుకోవాలని ప్రయత్నం కూడా చేశారు,
అవును.
ఇవాళ సెంటర్ తుడుచుకోలేం కదా, పక్క ఉంటేనే.
ఇప్పుడు మళ్ళీ ల్యాండ్ సెటిల్మెంట్ చేసుకోవాలంటే ఇంకోటికి మనం పట్టుకోవాలి.
పట్టుకోవాలి. కాబట్టి అది హైకోర్టు హైకోర్టు లెవెల్లో అంటే ఇన్ని ఇన్ని అరాచకాలు ఈరోజు భారతదేశం భారతదేశంలో జరుగుతున్న అరాచకాలు చూడండి ఒకసారి.
పట్టుకోవాలంటే దానికి కొంత ఖర్చు వస్తుంది, ఖర్చు పడుతుంది.
ఇప్పుడు మన ఇప్పుడు ప్లాంట్ ఉంది, steel plant.
Steel plant
Steel ప్లాంట్లో మన వాళ్ళు మూడు వేల మంది నాలుగు వేల మంది మన వాళ్ళు బతుకుతున్నారు. మరి ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేస్తే చేస్తే మరి ఎంతమంది ఉపాధి కోల్పోతారు?
ప్రైవేట్ పరంగా చేస్తే దాని పరిస్థితులు ఏంటి?
మరి జియో నెంబర్ త్రీ పోవడం వల్ల ఎంతమంది ఉపాధి కోల్పోయారు? మరి అలాగే ఈ ఏంటి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తే ఎంతమంది దాని మూలంగా ఉపాధి కోల్పోతారు?
చాలామంది ఆల్రెడీ ఇప్పుడు సగం సగం చేస్తారు కదండి.
మరి స్కూల్స్, మరి భారతదేశంలో నూట ఐదు కంపెనీలు మన ప్రభు ప్రభుత్వ సెక్టార్లు మొత్తం ప్రైవేట్ చేసి నిరుద్యోగ నిరుద్యోగం పెంచే పెంచుతున్నది బీజేపీ గవర్నమెంట్. మరి ఆ జెండా ఎందుకు మోస్తున్నాం?
ఆలోచించాలి కదా.
ఉమ్.
ఈరోజు దానికి వత్తాసు పలుకుతున్న ఈ TDP, YCP, జనసేనకి ఎందుకు మరి ఆ జెండాలు ఎందుకు పడుతున్నాం?
T D P, Y C P.
ఉమ్.
ఆలోచించాలి కదా. ఇంత నష్టం జరగడానికి ఈరోజు ఇదన్నీ కాపాడాలని కాపాడుకోవాలంటే ఇప్పుడు టీడీపీ మద్దతుతో, టీడీపీ జనసేన మద్దతుతో నరేంద్ర మోడీ పరిపాలిస్తున్నాడు కదా దేశానికి.
దేశాన్ని
పక్కాగా
మరి పరిపాలించేటప్పుడు మీరు చెప్తే వినడా?
ఎందుకు
మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి అంటే ఆపరా?
ఆపాలి కదా.
మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేసినప్పుడు, ప్రైవేట్ ప్రైవేటు అన్నప్పుడు మరి వీడి ఓటుతో వాడు అధికారంలోకి ఉన్నప్పుడు వాడికి వాడు ఇటు నా ఓటు ఉపసంహరించుకుంటానంటే వాడు భయపడి మరి ఆ ప్రైవేట్ ప్రైవేటీకరణ ఆపడా?
ఆ? ఉమ్. ఉమ్. ఎందుకు ఆపాలి?
మరి ఎందుకు ఎందుకంటే ఇదంతా మనకేమో ఇక్కడ వచ్చి మనకేదో పథకాలు పథకాలు పెట్టేసి ఊరి ఊరించడం, అక్కడేమో మనకు మనకున్న చట్ట చట్టపరమైన సదుపాయాలంతా ఒక్కొక్కటి తీసేయడం, మనకున్న సంపద అంతా ప్రైవేట్ వాడికి ఇచ్చేయడం, మరి ఇది అన్నీ జరుగుతుంది కదా.
ఉమ్. ఉమ్. అదే జరుగుతుంది, అదే జరుగుతున్నది ఇప్పుడు.
మరి ఇది ఇది ఎందుకు ఆలోచన చేయలేదు? కాబట్టి దీనికి మార్పు ఒకటే, మనం గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో గ్రామ ఏది గ్రామ సభలు ఉంటాయి కదా.
ఉమ్.
ఇప్పుడు ఈ కొండ ఉంది, ఈ కొండలో నీరున్నదంటే మరి కొండ ఉంటే ఉంటేనే నీరు ఉంటుంది కదా,
తీస
అంతే కదా.
నీరు ఉంటేనే ఊరు ఉంటుంది. కొండ తవ్వాడనుకో,
అందులో అమ్మ
కొండ తవ్వాడంటే నీరు ఉండదు, నీరు ఉండకపోతే ఊరు ఉంటుందా?
అల్యూమినియం అని ఒకటి ఉంటుందండి. అల్యూమినియం లేకుండా వాటర్ వాటర్ పొల్యూషన్ అంటే ఉండదు.
మరి అందుకాబట్టే
అల్యూమినియం తీసిస్తే వాటర్ మనం వాటర్ తాగడానికి కూడా ఉండదు కదా.
అందుకాబట్టే ఇప్పుడు మేము చెప్తున్నది ఏంటంటే ఈరోజు ఈ ఊరి ఈ ఊరి ఇక్కడ ఉండడానికి గల కారణం నీరు, మరి ఈ నీరు ఉండడానికి గల కారణం అడవి.
ఉమ్. ఉమ్.
మరి ఈ అడవి నీరు
అడవికి ఏముంటుందో మన వాళ్ళకి తెలియదు, చాలా మందికి తెలియదు.
అడవి అడవి నీరు మరి ఈ ఊరికి లింక్ ఉంది కదా.
ఆ,
మరి ఒకప్పుడు అడవి తవ్వితే అడవి తవ్వితే మరి నీరు ఉండదు, నీరు ఉండకపోతే మరి ఊరు ఎక్కడ ఉంటుంది?
ఆ, ఆ. ఎక్కడ ఉంటుంది?
మరి ఊరి మరి ఊరు ఎక్కడ పరిగెడతారు చెప్పండి? మరి ఎక్కడన్నా భూములు ఉన్నాయా?
ఎక్కడ ఉంటుంది?
మరి పోలవరం మూడు వేల ఎనిమిది వందలు తొమ్మిది వందల మంది ఈరోజు భూమి కోల్పోయారు.
ఉమ్.
మరి ఎక్కడన్నా భూమి ఇచ్చాడా చంద్రబాబు నాయుడు?
ఎక్కడ ఎక్కడ ఇచ్చాడు?
లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా?
ఎవడు ఇయ్యడు.
మరి ఎందుకంటే జై జగన్ అంటున్నాం? ఈరోజు మన చట్టపరమైన సదుపాయాలు చాలా వరకు పోయింది. ఇన్ని పోతున్నా మన ఎమ్మెల్యేలు ఉన్నారు చట్టసభకి. ఇప్పుడు చట్టసభల్లోనే చట్టాలు చట్టాలు చేస్తారు.
ఉమ్.
ఆ చట్టాల్ని మనకు వ్యతిరేకంగా చట్టాలు చేసేటప్పుడు మనం ఏం చేయాలి? వ్యతిరేకించాలి. మనకు అనుకూలమైన అనుకూలమైన చట్టాలు చేసినప్పుడు మనం వాళ్ళని
స్వాగతించారు.
స్వాగతించాలి కదా. మరి వీళ్ళు వెళ్ళకపోతే, చట్టసభలకు వెళ్ళకపోతే ఏం తెలుస్తుందండి?
ఎక్కడ తెలుస్తుంది
మరి దేన్ని వ్యతిరేకిస్తారు వీళ్ళు? వీళ్ళు ఎందుకున్నట్టు
అక్కడ ఏం జరుగుతుందో ఏంటో?
నాయకులకి మనము ఈరోజు మళ్ళా ఎప్పుడు ఏ ఏ ఎప్పుడు విన్నా ఈరోజు జగన్ ఇందాక చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి రెండోసారిగా నాకు గెలిచి ఉంటే ఆ ల్యాండ్ సెటిల్మెంట్ యాక్ట్ అనేది అమలు చేసి ఉంటే ఈరోజు నూటికి నూరు శాతం ఎవడు భూములు మిగిలేదు కాదు, రీసర్వే చేసి మొత్తం లాగి దొబ్బేసి.
లాగేశారు. మరి అంత నీచమైన పని చేసినప్పుడు, అంత మనకు ఈ గిరిజన గిరిజన చట్టాలపైన హాని చేసేటప్పుడు.